కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనను నిరసనగా నిజామాబాద్ ప్రభుత్వాసుపత్రిలో జూనియర్ డాక్టర్లు ఓపీ సేవలను బహిష్కరించారు. రక్షణ లేకుండా విధులు నిర్వహించలేమంటూ ఆందోళన చేపట్టారు. ఘటనలు జరిగినప్పుడే ప్రభుత్వాలు స్పందిస్తున్నాయని, శాశ్వత పరిష్కారం మాత్రం చూపడం లేదని వైద్యులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వైద్యుల రక్షణ కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలంటున్న జూనియర్ డాక్టర్లతో ETV ముఖాముఖి.
కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తున్నాయి. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ముందు జూనియర్ డాక్టర్లు ఇక్కడ విధులు బహిష్కరించి నిరసన తెలుపుతున్నారు. ఇటీవల కోల్కతా కోర్టు కూడా ఈ కేసుకు సంబంధించింది సిబిఐకి అప్పగించింది. అయినప్పటికీ కూడా ఇక్కడ జూనియర్ డాక్టర్లు మాత్రం నిరసనలు ఆపట్లేదు. దీనికి సంబంధించిన వీళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారనే విషయాలు మాట్లాడదాం వీళ్ళతోని. ముఖ్యంగా కోల్కతా కోర్టు సిబిఐకి అప్పగించింది ఈ కేసును. అదేవిధంగా ఎన్ఎంసీ కూడా గైడ్ లైన్స్ తీసుకొచ్చింది. మీరు ప్రధానంగా అయినప్పటికీ కూడా మీరు ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వం?
ప్రధానంగా ఇప్పుడైతే మా డిమాండ్స్ అయితే ఇప్పుడు నాలుగు రోజుల నుంచి స్ట్రైక్ అవుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే అండి. దేశవ్యాప్తంగా ఈ స్ట్రైక్ అవుతున్నాక కూడా అక్కడ నిరసన చేస్తున్న డాక్టర్స్ మీద అటాక్ అనేది అవ్వడం జరిగింది. ఒక వెయ్యి మంది, రెండు వేల మంది, ఎంతమందో మనకైతే క్లారిటీగా తెలియదు. అలాంటి ఆ అటాక్ అయితే జరగడం జరిగింది. ఆ అటాక్ కూడా మనకి ఎప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు వన్ ఏఎంకి జరిగింది. ఇండిపెండెన్స్ డే, దేశమంతా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న టైంలో మనకి డాక్టర్స్ మీద అటాక్ అయింది అని అంటే ఇప్పుడు మన దేశంలో లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉందో మీరే ఆలోచించుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. మెయిన్లీ ఏంటి అంటే డాక్టర్స్ అంటే బేసికల్లీ చిన్న చూపు ఉంది ఇక్కడ, వీళ్ళు ఏం చేయలేరు. ఆల్రెడీ నాలుగు రోజుల నుంచి ప్రొటెస్ట్ అవుతున్నాక కూడా మీరు పబ్లిక్గా ఇలాంటి యాక్ట్కి దిగినారంటే ఈ పబ్లిక్ కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయమే ఇది. మెయిన్గా మేము ఏంటి అంటే ఏం కన్వే చేద్దాం అనుకుంటున్నాము అని అంటే మాకైతే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అమలులోకి వచ్చే వరకు మా స్ట్రైక్ అనేది ఆగదు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయబోము. ఇప్పటికీ కూడా మేము పేషెంట్స్ గురించి ఆలోచించి only electives and O Ps boycott చేయడం జరిగింది. మాకు కనుక న్యాయం జరగకపోతే మేము ఏ ఎక్స్టెంట్ వరకు వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాము. ఎమర్జెన్సీస్ బాయ్కాట్ చేసే అవకాశం కూడా ఉంది. సో మెయిన్గా మీడియా ద్వారా మేము ఇది పబ్లిక్కి కన్వే చేయాలనుకుంటున్నాము. మేము చేసే పోరాటం మీకు న్యాయం అనిపిస్తే మీరు కూడా మాతో జాయిన్ అయ్యి న్యాయం కల్పిస్తారని కోరుకుంటున్నాము. ఇప్పుడు మనకి బేసికల్గా స్వాతంత్ర దినోత్సవం అని అంటే ఏమన్నారు గాంధీ గారు, ఏమన్నారు? అర్ధరాత్రి ఆడపిల్ల రోడ్డు మీద తిరిగినప్పుడే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అని అన్నారు. కానీ స్వాతంత్ర దినోత్సవం రోజే మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా మనకి ఇంకా స్వాతంత్రం లేదు ప్రాక్టికల్గా మనం మాట్లాడుకుంటే. So we hope media will join us. అందరూ కలిసి సపోర్ట్ చేసి నిర్భయ విషయంలో ఏ విధంగా అయితే జస్టిస్ తీసుకొచ్చారో మాకు కూడా అలాగే న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. మెయిన్గా లాస్ట్లో ఒక స్టేట్మెంట్ ఏంది అని అంటే safety is not a privilege which they are giving us, it's our right and will definitely fight for it అండి.
మీరు చెప్పండి, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడల్లా కూడా ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇవన్నీ పునరావృతం అవుతున్నాయి. మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
See, only one thing we are requesting, हमें अभी क्या चाहिए, इस विमेन को सेफ्टी चाहिए। क्या वो डॉक्टर हो, क्या वो लॉयर हो, क्या वो साधारण हाउस वाइफ हो, विमेन को इंडिया में सेफ्टी ही चाहिए। ये सेफ्टी चाहिए, सेफ्टी चाहिए पूछने से सेफ्टी नहीं मिलेगा। ये हमारा राइट्स है। हम जो भी हो, कितने दिन भी लगेगा, दस दिन से सौ दिन, सौ दिन के बाद भी हम रोड में ही ऐसे ही बैठेंगे। हम ऐसे ही न्याय हमें चाहिए ही, न्याय चाहिए ही, न्याय चाहिए।
ఇది ఆ, కలకత్తాలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఇది ఏమంటారు, నిర్భయ కేసు లాగే జరిగిందండి. చెప్పాలంటే నిర్భయ కేసులో ఎంత ఫాస్ట్గా యాక్షన్ కానీ, లా కానీ, వాళ్ళకి శిక్ష కానీ ఎంత ఫాస్ట్గా జరిగిందో, ఈ కేసులో ఎందుకు ఇంత జాప్యం చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ కానీ అక్కడ స్టేట్ గవర్నమెంట్ కానీ? అండ్ తర్వాత మనకి అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది అంటారండి. అదే అర్ధరాత్రి సమయంలో మన దేశవాసీలే వాళ్ళు వాళ్ళు వచ్చి అక్కడ ప్రశాంతంగా కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో డాక్టర్స్ పీస్ఫుల్గా ప్రశాంతంగా ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళని బెదరగొట్టి రాళ్లతో కొట్టడము, వాళ్ళందరు లారీలలో వచ్చి ఆ, బెదరగొట్టడము, ఎమర్జెన్సీస్ డెస్ట్రాయ్ చేయడం, గవర్నమెంట్ ప్రాపర్టీ మొత్తం డెస్ట్రాయ్ చేయడము, హాస్పిటల్లో చొరబడ్డము, గర్ల్స్ హాస్టల్లో చొరబడ్డం, భయపడ్డం భయపడబెట్టడం లాంటివి జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎందుకు ఇంత జాప్యం జరిగితో జరుగుతుందో. దీని ఏమంటారు, శిక్ష వేయడానికి కానీ, దీని గురించి ముందుకు తీసుకెళ్ళడానికి కానీ, కేసు గురించి మేము కోరుకునేది ఒక్కటే, నిందితులు ఎవరైనా కానీ వెంటనే దీనికి జస్టిస్ అనేది జరగాలి, వెంటనే న్యాయం అనేది జరగాలండి, ఎవరైనా కానివ్వండి నిందితులు.
నమస్తే అండి. ఈరోజు డాక్టర్లు అందరము నేషన్ వైడ్ ఇండియా మొత్తం ఉన్న డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్లు అందరూ రోడ్డుపైకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నాము. మా మేము మా ముఖ్యమైన డిమాండ్లు సిబిఐ యాక్ట్, సిబిఐ ఎంక్వైరీ వెంటనే నిష్పాక్షికంగా ఎవిడెన్స్ని ట్యాంపర్ కాకుండా జల్దీ చేసి ఆ నిందితులని ఖచ్చితంగా వెంటనే with in no no time, చాలా తక్కువ పీరియడ్లో వాళ్ళ నిందితులు ఎవరో కనిపెట్టి వాళ్ళకి ఉరిశిక్ష చేయాలని మా డిమాండ్. అండ్ బాధితురాలకి ఖచ్చితంగా న్యాయం జరగాలని మా డిమాండ్. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ జరగకుండా, ఇంత క్రూరమైన ఇన్సిడెంట్ మళ్ళీ జరగకుండా, ఈ ఘటనలో ఎవరైనా ఎంత పెద్ద పొలిటికల్ లీడర్ అయినా, ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఎవరైనా ఉండని అందరికీ శిక్ష పడేలాగా, శిక్ష పడేంత వరకు మా డాక్టర్స్ నిరసన ఇండియా భారతదేశం మొత్తం ఖచ్చితంగా నిరసన తెలియజే నిరసన చేస్తూనే ఉంటాము. వాళ్ళకి ఉరిశిక్ష తీసేంత వరకు మేము తగ్గేదే లేదు. మనం తగ్గకూడదు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటే దేశానికి అన్యాయం జరిగినట్టే. వాళ్ళకి న్యాయం చేసేంత వరకు మనము ఈ పోరాటాన్ని ఆపేది లేదు, డాక్టర్లు ఆపేది లేదు. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి జాయిన్ అవ్వండి. మనము ఖచ్చితంగా ఆ బాధితురాలకి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేలా చూద్దాం.
ఉరి తీయాలి వాళ్ళని compulsory. C B I act, C P I act వెంటనే అమలు చేయాలి. సిబిఐ ఎంక్వైరీ కూడా ట్రాన్స్పరెంట్గా చేసి తొందరగా నిందితుల్ని శిక్ష పడేలాగా చూడాలి.
ఎస్కలేట్ అయ్యి ఎమర్జెన్సీస్ కూడా బాయ్కాట్ చేసే అవకాశం కూడా ఉంది. దానికి దానికి సహకరించి గవర్నమెంట్స్ అందరూ ఫాస్ట్గా స్పందించి తొందరగా జస్టిస్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
చూశారు కదా, దాడులు అత్యాచారాలు జరిగినప్పుడు తాత్కాలిక గైడ్లైన్స్ తెస్తున్నారు. అయినప్పటికీ కూడా అత్యాచారాలు ఆగట్లేదని చెప్పేసి ఇక్కడ జూనియర్ డాక్టర్లు చెప్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ను తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV news, Nizamabad.